నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. చివటం గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఏపీఎస్ఎస్డిసి చైర్మన్ బూరుగుపల్లి శేషారావు. గుజరాత్లో మాదిరిగా రాష్ట్రంలోనూ సౌర విద్యుత్ పెంపునకు కృషి చేస్తున్నామని, విద్యుత్ లో వోల్టేజీ సమస్యలను అధిగమించేందుకు అభివృద్ధి పనులు చేపడుతున్నామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. Undrajavaram మండలం చివటం గ్రామంలో ఏపీ నైపుణ్యాభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు ఆధ్వర్యంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొని ఇంటింటికి వెళ్లి సంక్షేమ పథకాలు అందుతున్న తీరు, సమస్యలు అడిగి తెలుసుకున్నారు. తల్లికి వందనం, పింఛన్లు, గృహ నిర్మాణం బిల్లులు తదితర సమస్యలపై ప్రజలు వినతి పత్రాలు అందించారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ విద్యుత్ శాఖలో లైన్మెన్లు, ఇతర ఉద్యోగుల ఖాళీల భర్తీకి కృషి చేస్తున్నామన్నారు. ప్రభుత్వం సౌరశక్తి వినియోగాన్ని ప్రోత్సహిస్తోందని, ఇంటి పైభాగంలో సౌర ప్యానెల్స్ ఏర్పాటు చేసుకుని విద్యుత్ ఉత్పత్తి చేయటం ద్వారా అదనపు విద్యుత్ను గ్రిడ్కు అమ్మి ప్రజలు ఆదాయం పొందవచ్చని వివరించారు. ఇది పర్యావరణ పరిరక్షణకు తోడ్పడటమే కాకుండా ఆర్థికంగా కూడా లాభదాయకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో A P Industrial Corporation Chairman Mantena Ramaraju, Tadepalligudem Telugu Desam Party in-charge Valavala Babji, Telugu Desam Party మండల శాఖ అధ్యక్షుడు Simhadri Ramakrishna, A M C chairman Galinki Jinnababu, విద్యుత్ శాఖ ఎస్సీ టి తిలక్ కుమార్, కూటమి నాయకులు చిలుకూరి శ్రీనివాసరావు, అబ్బిరెడ్డి శివ తదితరులు పాల్గొన్నారు.
ఈ మన పథకాలన్నీ, మనం ఏం పథకాలు ఇస్తున్నాం అవన్నీ ఉన్నాయి చూడండి. బాగాలేని ఉంటే చెప్పండి. గ్యాస్ వస్తుందా మీకు? పడుతుందా? ఒకసారి పెట్టుకోండి. పథకాలన్నీ ఇగో ఇట్లాంటివన్నీ, ఇగో ఇట్లా బాక్స్ ఇవన్నీ తీయాలి, పైకి లేపాలి. అర్జెంటుగా మీరు ఇట్లాంటివన్నీ తీసుకోవాలి. మనం ఫాస్ట్ చేయాలి. మనం వాళ్ళు వచ్చి ఏమండి చాలాసార్లు మనం ఏం చేస్తాం, కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోయిన తర్వాత ఐదు లక్షలు ఇస్తున్నాం. అదే ముందు చేస్తే యాభై వేలతో అయిపోయింది. పథకాలన్నీ
ఓకేనండి.
అయిపోయిన తర్వాత మనం ఏదైతే ఎలక్షన్ టైంలో హామీలు ఇచ్చామో హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటూ వెళ్తా ఉన్నాం. ఇవాళ గ్రామ గ్రామాన్ని తిరుగుతా ఏమేం పథకాలు ప్రజలకు అందుతున్నాయి, అందట్లేదు అనే ఉద్దేశంతో ఇవాళ మేము ఈ గ్రామంలో తిరుగుతున్నాము. ముఖ్యంగా పెన్షన్స్, మనం ఏదైతే పెన్షన్స్ ఇస్తున్నామో దాదాపు ముప్పై మూడు నుంచి ముప్పై నాలుగు వేల పెన్షన్స్, లక్షల పెన్షన్లు ఇస్తూ ఉన్నాము. దాదాపు అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం పెన్షన్ల మీద. భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టినంత డబ్బులు ఒక్క పెన్షన్ల మీద మేము ఖర్చు పెడుతున్నాం. అది కాకుండా డబ్బులు ఇస్తా ఉన్నాం, పిల్లలు చదువుకోవడానికి డబ్బులు ఇస్తున్నాం. తల్లికి వందనం, అమ్మ ఒడి ఇట్లాంటి కార్యక్రమాలు వాళ్ళు ఒకరికి ఇస్తే మనం ముగ్గురుకున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా పిల్లలకి అందరికీ కూడా ఇస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం ఏ విధంగా జరుగుతుందని చెప్పి రాబోయే రోజుల్లో ఉచిత బస్సు ప్రయాణం మొదలు పెడతాం. అదేవిధంగా రైతులకు మేము ఏదైతే హామీ ఇచ్చామో హామీ ఇచ్చిన దాని ప్రకారం ఇరవై వేలు మనం పద పద్నాలుగు వేలు మనం, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మూడు విడతలుగా అది కూడా ఇస్తామని చెప్పి అది కూడా కార్యక్రమం చేపడతాం. ఏదైతే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చామో హామీలన్నింటిని కూడా నెరవేర్చే దశగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ నెరవేర్చిన అన్నీ కూడా అర్హులైన వాళ్ళందరికీ కూడా అందుతున్నాయా అందట్లేదు అనేది దాని దాని మీద ఇవాళ మేము కానీ అట్లానే కేఎస్ఎస్ని పెట్టి గ్రామ గ్రామాన తిరగమని చెప్పాము. ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక ఇమీడియట్గా ఆ గ్రామంలో ఉన్న అధికారులు తెలియజేసి ఆ ఇబ్బందిని సాల్వ్ చేసి అందరూ కూడా పేద ప్రజలందరూ కూడా ఈ పథకాలన్నీ అందాలనేది ఈ ప్రభుత్వం ఉద్దేశం.
సార్, ఈ స్మార్ట్ మీటర్ల మీద గందరగోళ పరిస్థితి ఉందండి ప్రజల్లో.
గందరగోళం ఏం లేదండి. ఒకరిద్దరు చాట ఒకరిద్దరు ఒకటి రెండు చాట్ల ఎక్కడ చిన్న సమస్య వస్తే దాన్ని కొద్దిగా ఎక్కువగా గందరగోళం చేసి చూపించారు. రియల్గా స్మార్ట్ మీటర్ వల్ల ఎక్కడన్నా ప్రాబ్లం వచ్చి ఏదన్నా ఇళ్ళకి కానీ ఎక్కడన్నా కానీ ప్రాబ్లం వస్తే కనుక అది ప్రభుత్వం బాధ్యత తీసుకొని దాన్ని సాల్వ్ చేసే బాధ్యత మాది. మొదటగా మేమేమనుకున్నామంటే ఇండస్ట్రీస్ పెట్టాలనుకున్నాం, రెండోదిగా కమర్షియల్ పెట్టాలనుకున్నాం, మూడోదిగా పబ్లిక్కి పెట్టాలనుకున్నాం, ఇళ్ళకి హౌస్ హోల్డర్స్కి. అంతేగాని స్మార్ట్ మీటర్ల కల్లా కనుక రియల్గా ప్రాబ్లం వస్తే అది మా ప్రభుత్వం బాధ్యత తీసుకుని సాల్వ్ చేస్తాం.
దీంట్లో సార్ ఫేజుల వారీగా అంటే టయాన్ని బట్టి రేట్లు వసూలు చేస్తారని, తర్వాత ఏమో ఆ మీటర్ల ఖరీదు వసూలు చేస్తారని ప్రచారాలు చేస్తున్నారండి.
ఏమంటే ప్రచారం చాలామంది ప్రభుత్వం మీద కుట్ర పన్ని చాలా ప్రచారాలు చేస్తున్నారు. మీరు చూసి ఉంటారు, సంవత్సరం నుంచి ఎక్కడ కూడా మనం కరెంట్ ఛార్జీలు కానీ ఎక్కడ కూడా పెంచలేం. గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు వ్యవస్థని మొత్తం నిర్వీర్యం చేసేసారు. ఎలక్ట్రిసిటీ వ్యవస్థని, విద్యుత్ వ్యవస్థని నిర్వీర్యం చేసేసారు. మనం పద్నాలుగు టు పంతొమ్మిదిలో మిగులు విద్యుత్ తోటి మనం రాష్ట్రానికి అప్పచెప్తే, ఈ రాష్ట్రాన్ని అప్పచెప్తే వాళ్ళకి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు లోపల తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచారు, విద్యుత్ వ్యవస్థను సర్వనాశనం చేశారు, చాలా బకాయిలు పెట్టి వెళ్ళిపోయారు. ఇవాళ మనం మళ్ళీ సబ్స్టేషన్స్ కడుతున్నాం, thirty three by eleven K V substations కడుతున్నాం, టూ ట్వంటీ సబ్స్టేషన్స్ కడుతున్నాం, వన్ థర్టీ టూ సబ్స్టేషన్స్ కడుతున్నాం, ఇంప్రూవ్మెంట్ చేస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం ఆరు నుంచి ఎనిమిది శాతం పవర్ వినియోగం పెరుగుతుంది, వినియోగదారులు పెరుగుతూ ఉన్నారు. దానికి తగ్గట్టే ఇవన్నీ చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. లో వోల్టేజ్ సమస్య ఎక్కడున్నా సరే దాన్ని ఇమీడియట్గా అధిగమించమని చెప్పాము. అన్నీ కూడా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి పవర్ డిపార్ట్మెంట్ అన్నా పవర్ మీద చాలా అనుభవం ఉంది. రిఫార్మ్స్ తీసుకొచ్చారు, ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చారు. కనుక పవర్కి సంబంధించి ఏదన్నా మేము మాది బాధ్యత తీసుకొని చేస్తాం. ఇందాక ఇప్పుడు నేను రాగానే రైతులు కొంతమంది అగ్రికల్చర్ ట్రాన్స్ఫారాలు అడిగారు. ఇందాక పొద్దున రజానగరం కాన్స్టిట్యున్సీలో థెఫ్ట్ అయిన ట్రాన్స్ఫారాలు అడిగాం. ఇమీడియట్గా టేకప్ చేయమని చెప్పాం. ఎమ్మటే థెఫ్ట్ అయిన మొత్తం ఇమీడియట్గా రైతులకు అందజేయమన్నాం. ఎక్కడైతే లో వోల్టేజ్ ఉందో లేక ప్లస్ ఎక్కడన్నా రైతులకు ట్రాన్స్ఫారాలు కావాలన్నా ఇమీడియట్గా ఇవ్వమని చెప్పేసి.